అందరికీ నమస్కారం. నేను మీ సిరి. మన ఛానల్ సిరి సనాతనిలోకి మీకు స్వాగతం. మహాభారతంలో నేటి జీవనశైలికి ఉపయోగపడే ఎన్నో నీతి కథలున్నాయి. ధర్మరాజు సందేహాలు తీర్చడం కోసం భీష్మ పితామహుడు వివరించిన కథలు నేటికి కూడా వర్తించేలా ఉంటాయి. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే కథకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ కథను ధర్మరాజు ఎలాంటి ప్రశ్న అడగకుండానే భీష్మ పితామహుడు తనంతట తానుగా తెలియజేశాడు. ఈ కథతో కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలి, ఏ మేరకు అప్రమత్తంగా ఉండాలి అనే అంశాలను అనుసంధానించి భీష్ముడు ధర్మరాజుకు వివరించాడు. ఒక చెరువులో మూడు చేపలుండేవి. వాటి పేర్లు దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. ముగ్గురి ఆలోచనలు, నడవడికలు వేరైనప్పటికీ అవి ఎంతో స్నేహంగా ఉండేవి. నీరు నిండుగా ఉండి చెరువు చల్లగా ఉండడంతో హాయిగా కాలం గడిపేవి. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. వర్షాకాలం గడిచింది, శీతాకాలం గడిచింది, ఇక ఎండాకాలం రానే వచ్చింది. ఎండాకాలం వస్తూనే వేడి నిప్పులను చెరిగింది. ఎండ వేడిమికి వడగాల్పులు తోడవడంతో చెరువు ఎండిపోసాగింది. రాబోయే విపత్కర పరిస్థితిని ముందుగానే గమనించాడు దీర్ఘదర్శి. మిత్రులిద్దరినీ పిలిచి ఇలా చెప్పాడు. చూశారుగా మిత్రులారా, ఈ ఏడు ఎండలు విపరీతంగా ఉన్నాయి. రోజురోజుకి చెరువు ఎండిపోతుంది. ఎండిపోయిన చెరువులో మనం ఉండడం ప్రమాదకరం. పైగా ఈ చెరువుకి ఇంకో చెరువుని జోడించే కాలువ మార్గం కూడా ఎండిపోయిన పక్షంలో మన బ్రతుకే ప్రశ్నార్థకమవుతుంది. అందుకని ముందుగా మనం మేల్కోవడం మంచిది. కాలువ మార్గం ద్వారా ఏదైనా ఇంకో చెరువుకు ప్రయాణించడం శ్రేయస్కరం. దీర్ఘదర్శి ఆలోచన, ఆందోళన విన్న స్నేహితులిద్దరూ నవ్వుకున్నారు. వారిలో ప్రాప్తకాలజ్ఞుడు వెక్కిరింపుగా, మొదలుపెట్టావా? ఎండాకాలం ప్రారంభమైంది, ఇంకా మొదలు పెట్టలేదేమిటా అని చూస్తున్నా అని పగలబడి నవ్వి, అన్నింటికీ ముందే భయపడకూడదు మిత్రమా. ప్రమాదమని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతకడం దుఃఖదాయకం. ప్రమాదం ముంచుకొస్తే అప్పుడు చూద్దాంలే, అప్పటిదాకా హాయిగా ఉండు, లేనిపోని భయాలు పెట్టుకోకు అని తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. ప్రాప్తకాలజ్ఞుడి మాటలతో ధైర్యం తెచ్చుకున్న దీర్ఘసూత్రుడు, మనకే ఆపద రాదు, తిని తిరగకుండా ఎందుకీ భయాలు అని అన్నాడు. అలా వారిరువురు దీర్ఘదర్శి మాటలను కొట్టిపారేశారు. తన మాట వినిపించుకోని మిత్రులిద్దరినీ జాలిగా చూశాడు దీర్ఘదర్శి. ఇక ఇక్కడ ఉండడం ఎంతమాత్రం క్షేమం కాదని పల్లంలో గల కాలువలో ప్రయాణించి వేరే చెరువుకు చేరుకున్నాడు. కొద్ది రోజులు గడిచాయి. దీర్ఘదర్శి చెప్పినట్లుగానే చెరువులోని నీరు క్రమక్రమంగా ఇంకిపోసాగింది. అది గమనించిన జాలరులు చేపలు వేటకు సిద్ధమయ్యారు. నీరు సరిగా లేని ఆ చెరువులో జాలరులకు చేపలు ఇట్టే దొరికిపోతున్నాయి. దొరికిన చేపలను తాటినారకు గుచ్చి మళ్లీ మరిన్ని చేపల కోసం చెరువును అల్లకల్లోలం చేయసాగారు. ప్రాప్తకాలజ్ఞుడు జాగ్రత్తగా అంతా పరిశీలించి ఒక పథకాన్ని ఆలోచించాడు. జాలరి చేతిలో చిక్కితే ఇక అంతే సంగతులు. అందుకని ఇప్పుడు ఎంచక్కా తాటి తీగను నోటితో కరిచి పట్టుకుని చచ్చిన దానిలా వ్రేలాడుతాను. పట్టిన చేపలు మట్టిని వదిలించడానికి జాలరి ఎప్పుడైతే మంచినీటిలో చేపలన్నింటినీ ముంచుతాడో అప్పుడు అదే అవకాశంగా నీటిలోకి జారుకుంటాను అని అనుకుంటాడు. పథకాన్ని అనుకున్నట్టుగానే అమలు చేసి ప్రమాదం నుండి తప్పించుకుంటాడు. దీర్ఘసూత్రుడు మాత్రం దీర్ఘదర్శిలా ముందే మేల్కొనకుండా, ప్రాప్తకాలజ్ఞుడిలా తగిన సమయానికి తగిన విధంగా ప్రవర్తించకుండా, ఏం కాదులే అనుకుంటూ రోజులు గడిపేసి చివరకు జాలరి వలకు చిక్కి చనిపోయి మరొకరికి ఆహారమైపోయాడు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ప్రాణం మీదకి వచ్చిన ఆపదను తెలుసుకోలేని మూర్ఖులు, రాగల ఆపదను ముందుగానే పసిగట్టే ప్రయత్నం చేయని అజ్ఞానులు దీర్ఘసూత్రునిలా ప్రమాదంలో చిక్కుకొని మరణిస్తారు. నేను తెలివిగలవాడిని, అవసరం వచ్చినప్పుడు ఆలోచించుకోవచ్చులే అని నిర్లక్ష్యంగా ఉండేవాడు ప్రాప్తకాలజ్ఞుడిలా ప్రాణ సంకటంలో పడతాడు. రాగల ప్రమాదాన్ని ముందుగానే ఊహించిన దీర్ఘదర్శి లాంటి జాగ్రత్త పరులు చీకు చింత లేకుండా హాయిగా సుఖంగా ఉండగలుగుతారు అని భీష్ముడు ధర్మరాజుకు తన కర్తవ్యాన్ని ముందు చూపుతో ఏ విధంగా నిర్వర్తించాలో తెలియజేశాడు. సెక్యులర్గా ఆలోచించేవారు ఈ కథ నుండి తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా వివరణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని, ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీ ప్రేమే మాకు శక్తి. జై హింద్, జై హిందూ ధర్మం.